టిప్ నెంబర్ 1, కార్ని ఎలా స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
సో మాన్యువల్ కార్ మీరు ఏ కార్ నడిపినా పర్లేదు, ఒకసారి మీరు స్టార్ట్ చేసే ముందు ఇది న్యూట్రల్లో ఉందో లేదో తెలుసుకొని స్టార్ట్ చేయండి. లేకపోతే మీరు ఇక్కడ క్లచ్ అయితే తొక్కి స్టార్ట్ చేస్తానికి నేర్చుకోండి. సో ఎనీ టైం మీరు మాన్యువల్ కార్ నడపాలంటే ఇలా క్లచ్ పూర్తిగా నొక్కిన తర్వాతకి స్టార్ట్ చేయండి. లేదా ఇక్కడ మీరు న్యూట్రల్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. గేర్లో ఉంటే మనకు వెహికల్ అనేది ముందుకు వెళ్తుంది సడన్గా మీరు స్టార్ట్ చేసినట్టయితే. సో న్యూట్రల్లో ఉన్నట్టు తెలుస్తానికి ఇలా సింపుల్గా గేర్ లివర్ అనేది ఇట్లా లెఫ్ట్కు రైట్కు చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది. సో ఇలా మూవ్ అవుతుందంటే ఇది న్యూట్రల్లో ఉందన్నట్టు. సో ఈ ప్లేస్లో సెంట్రల్ ప్లేస్లో ఉంది. ఓకే, ఒకవేళ గేర్లో ఉంటే మనకు లెఫ్ట్కు రైట్కు మూవ్ కాదు, చూడండి కొంచెమే మూవ్ అవుతుంది. అదే న్యూట్రల్లో ఉంటే ఎక్కువ మూవ్ అవుతుంది. సో చూడండి, గమనించండి, బాగా లెఫ్ట్కు రైట్కు ఎక్కువ మూవ్ అవుతుంది. సో ఈ విధంగా న్యూట్రల్లో ఉందో లేదో చెక్ చేసుకొని ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఏది చూసుకోకుండా సడన్గా అయితే స్టార్ట్ చేయొద్దు. ఒకవేళ మాన్యువల్ కారుకి అయితే ముందుకు వెళ్ళకుండా హ్యాండ్ బ్రేక్ వేసి చాలామంది ఇట్లా ఫస్ట్ గేర్లో వేసి ఆఫ్ చేస్తారు. సో అందుకోసం మీరు స్టార్ట్ చేసే ముందు న్యూట్రల్లో ఉందో లేదో చెక్ చేసుకొని స్టార్ట్ చేయడం బెస్ట్. అండ్ కార్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఇట్లా కీస్ ఇందులో పెట్టేస్తారు కదా, మూడో స్టెప్కు స్టార్ట్ అవుతుంది కారు. సో ఇలా ఫస్ట్ స్టెప్ ఆన్ చేసినప్పుడు మామూలుగా ఆన్ అవుతుంది. సో సెకండ్ స్టెప్ అనేది ఇగ్నిషన్ ఆన్ అంటారు దీన్ని. సో లైట్స్ అనేది డిస్ప్లేలో కనిపిస్తాయి. ఇప్పుడు థర్డ్ స్టెప్లో ఇక్కడ ఏం చేస్తారు, ఇలా సింపుల్గా పుల్ ఇట్లా కిందికని వదిలినట్టయితే స్టార్ట్ అవుతుంది. సో గమనించండి, స్టార్ట్ అయింది. ఇక్కడ మీకు సౌండ్ కనిపిస్తుంది. సో మళ్ళీ ఆపాలన్నప్పుడు సింపుల్గా ఇలా మొత్తం ఆపేసి కీ తీసేయాలి. ఈ విధంగా స్టార్టింగ్ చేయాలి.
టిప్ నెంబర్ 2, కార్ సీట్ అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా చేసుకోవడం.
అండ్ నెక్స్ట్ ఈ టిప్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సీట్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. సో అప్పుడే మనకు డ్రైవింగ్ చేసినప్పుడు మనకు స్టీరింగ్ పట్టుకోవడం కానీ మన యాక్సిలేటర్, బ్రేక్, క్లచ్ యూజ్ చేయాలంటే మనకు డైరెక్షన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆ విధంగా సెట్ చేసుకోవాలి. ఓకే, ఇలా సీట్ అడ్జస్ట్మెంట్ గిన ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా అనడం వల్ల సీట్ అనేది పైకి లేస్తుంది, మీరు గమనించవచ్చు. సో మళ్ళీ ఇలా కిందికంటే సీటు కిందికి వస్తుంది. సో ఇదేమిది బ్యాక్ సైడ్ది మనం సెట్ చేసుకుంటానికి ముందుకు వెనకకు ఈ విధంగా సెట్ చేసుకోండి. ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీట్ అనేది మీకు ఎక్కడైతే కంఫర్టబుల్గా అనిపిస్తుందో ఆ విధంగా సెట్ చేసుకోవాలి. అండ్ ఇంకో విషయం, మీరు కొంచెం హైట్ తక్కువ ఉన్నారు, కొంచెం పొట్టిగా ఉన్నారు అనుకుంటే సో ఇక్కడ ఈ ప్లేస్లో మీ కింద సీటింగ్ కింద ఒక మెత్త పెట్టుకోండి, ఏం పర్లేదు. నేర్చుకునేటప్పుడు మనం ఇక్కడ ముందు వ్యూ కనిపించాలి, సరిగా కనిపించదు అని మీకు డౌట్ ఉంటే కొంచెం సీట్ అనేది కొంచెం ముందుకు అనుకొని ఇక్కడ ఒక దిండు వేసుకోండి, దిండు మీద కూర్చోండి. సో అలా ఆ విధంగా చేయండి. లేదు మీకు బాగానే ఉంటుంది అనుకుంటే దిండు లేకుండా మీరైతే సీట్ అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా చేసుకోండి.
టిప్ నెంబర్ 3, కారు యొక్క సైడ్ మిర్రర్స్ని ఎలా పర్ఫెక్ట్గా సెట్టింగ్ చేసుకోవాలి.
సో మనం సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాతకి మనం కూర్చున్న ప్లేస్ నుంచి ఇక్కడ రైట్ సైడ్ మిర్రర్ అయితే ఈ విధంగా సెట్ చేసుకోండి. సో ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఏ కార్ అయినా పర్లేదు. సో ఈ కార్నర్లో ఈ మూల మీద ఈ రైట్ సైడ్ హ్యాండిల్ డోర్ ఉంది గమనించండి. ఇది అనేది కరెక్ట్గా ఆ మూలలో కనిపించాలి మీకు డ్రైవింగ్ సీట్లో కూర్చున్న తర్వాతకి. సో అదేవిధంగా సేమ్ మీకు లెఫ్ట్ సైడ్ మిర్రర్ అడిగిన సేమ్ ఆ కార్నర్లో ఆ డోర్ హ్యాండిల్ అనేది కనిపించే విధంగా సెట్ చేసుకోండి. సో ఇలా సెట్ చేసుకోవడం వల్ల మనకు సైడ్లో ఉన్న వ్యూ అంతా చాలా క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది. సో అప్పుడు మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సైడ్లో వచ్చే వెహికల్స్ని మనం చాలా క్లియర్గా ఈ విధంగా సెట్ చేసుకోవడం వల్ల వ్యూ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. ఓకే,
ఈ మిర్రర్స్ సెట్టింగ్ చేసుకోవడానికి కొన్ని బటన్స్ ఉంటాయి, చూడ గమనించండి. లెఫ్ట్, రైట్. సో రైట్ అంటే రైట్ మిర్రర్, లెఫ్ట్ అంటే లెఫ్ట్ మిర్రర్. సో ఇలా రైట్కు సెట్ చేసుకోవాలంటే ఇలా రైట్కు ప్రెస్ చేసి మీరు రైట్ సైడ్ అయితే ఇక్కడ బయటికి, లోపలికి, కిందికి, పైకి ఇలా సెట్ చేసుకోండి. ఒకవేళ మీరు పాత మోడల్ కారు అయితే ఇక్కడ బటన్స్ ఉండవు.
దానికి ఈ ప్లేస్లో చిన్న లివర్ ఉంటుంది, దాన్ని ఇలా కిందికి పైకి లోపలికి ఇలా సెట్ చేసుకోండి. సో లేటెస్ట్ మోడల్ కార్కి అయితే బటన్స్ ఇస్తారు. సో దీనికైతే ఇక్కడ డాష్ బోర్డ్కి కింద ఇచ్చారు. సో కొన్ని వెహికల్స్కి అయితే ఇక్కడ మన విండో ఆపరేటింగ్ బటన్స్ ఉన్నాయి కదా, దీని పక్కకే ఇక్కడ ఇస్తారు. సో ఇక్కడ ఇచ్చిన మీరైతే క్లియర్గా సెట్ చేసుకోండి.
టిప్ నెంబర్ 4, మాన్యువల్ కార్ యొక్క క్లచ్, బ్రేక్, యాక్సిలేటర్ పర్ఫెక్ట్గా వాడే సరైన పద్ధతి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది మాన్యువల్ కారు. సో ఇక్కడ యాక్సిలేటర్ అంటే A, B for brake, C for clutch. Okay, ABC అంటారు మామూలుగా. సో ఇక్కడ మనం మాన్యువల్ కార్ నడిపినట్టయితే ఇది లెఫ్ట్ లెగ్ అనేది క్లచ్ తొక్కాలి, ఈ రైట్ లెగ్ అనేది సేమ్ ఇక్కడ ఈ సెంటర్లో ఈ బ్రేక్ యాక్సిలేటర్ సెంటర్లో ఇలా పెట్టుకోవాలి లెగ్గు. సో ఇక్కడ మీరు బ్రేక్ తొక్కాలన్నప్పుడు ఇలా తొక్కాలి, యాక్సిలేటర్ ఇచ్చి మూవ్ చేయాలన్నప్పుడు ఇలా చేయాలి. Brake, accelerator, brake, accelerator. Okay, ఇక్కడ క్లచ్ అనేది ఇక్కడ మీరు ఒకేసారి ఇలా వదిలేయద్దు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వదిలేయడం వల్ల కార్ ఆగిపోతుంది, జట్కా వస్తుంది. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే సింపుల్గా క్లచ్ పూర్తిగా నొక్కాలి, అప్పుడే మనకు గేట్స్ అనేది చాలా స్మూత్గా పడతాయి. ఓకే, క్లచ్ పూర్తిగా నొక్కిన తర్వాతకి ఇక్కడ మీరు ఫస్ట్ గేర్ వేసుకుంటారు. వేసుకున్న తర్వాతకి ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఒకసారి క్లియర్గా నా లెగ్ మూమెంట్ గమనించండి. సో ఇక్కడ మీరు 3 స్టెప్స్ తీసుకోండి, ఒకేసారి కాకుండా. చూడండి ఒకసారి 1 2 3. సో ఇలా సింపుల్గా రిలీజ్ చేసేయండి. ఓకే, మళ్ళీ సెకండ్ గేర్ మార్చాలన్నప్పుడు క్లచ్ పూర్తిగా నొక్కి మళ్ళీ సెకండ్ గేర్ వేసుకొని కొంచెం స్లోగా వదలండి ఇట్లా ఈ విధంగా.
సో ఇక్కడ ఇలా చేయడం వల్ల మీకు మూమెంట్ అయితే చాలా సింపుల్గా స్మూత్గా వస్తుంది. వెహికల్ అనేది జట్క అయ్యదు, జరికియదు వెహికల్. సో సాఫ్ట్గా మూవ్ అవుతుంది. ఓకే, ఫస్ట్ గేర్లో మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను. మనకు మెయిన్ మాన్యువల్ కార్ నడపాలంటే ఈ క్లచ్ మూమెంట్ అనేది బాగా తెలియాలి ఫ్రెండ్స్. సో ఇలా పూర్తిగా నొక్కండి క్లచ్, సగం ఇట్లా నొక్కొద్దు. పూర్తిగా నొక్కిన తర్వాతకి ఇక్కడ సింపుల్గా 3 స్టెప్స్, ఏ కార్ అయినా సరే, ఎనీ కార్, మాన్యువల్ కార్ మీరు ఏ కార్ నడిపినా సేమ్ ఇదే ట్రిక్ ఫాలో అవ్వండి. 1 2 3 రిలీజ్. సో ఈ విధంగా మాన్యువల్ కార్ నడిపినట్లయితే ఈ విధంగా వాడండి, పర్ఫెక్ట్గా ఉంటుంది.
టిప్ నెంబర్ 5, ఆటోమేటిక్ కార్ యొక్క బ్రేక్ అండ్ యాక్సిలేటర్ని ఎలా యూజ్ చేయాలి. ఒకవేళ మీరు ఆటోమేటిక్ కార్ మీద డ్రైవింగ్ నేర్చుకున్నట్టయితే సో ఈ విధంగా వాడండి. అందుకోసం మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ రెండు చెప్తున్నాను.
అండ్ ఇక్కడ మీరు ఆటోమేటిక్ కార్ నడిపినట్టయితే ఇక్కడ ఓన్లీ రైట్ సైడ్ లెగ్గే యూజ్ చేయాలి. ఇక్కడ ఇది ఆటోమేటిక్ కారు, దీని క్లచ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. మామూలుగా అయితే క్లచ్ ఉంటే మాన్యువల్ కార్కి ఈ ప్లేస్లో ఉంటుంది. సో ఇది ఆటోమేటిక్ కాబట్టి ఓన్లీ యాక్సిలేటర్ బ్రేక్ ఉంటుంది. సో ఇది ఇప్పుడు ఎలా వాడాలో చూపిస్తాను చూడండి. సో మీరు సింపుల్గా ఇలా లెగ్, లెఫ్ట్ సైడ్ లెగ్ అనేది ఇట్లా సైడ్ పెట్టేసుకోండి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా బ్రేక్ మీదకి రావద్దు. సో ఇక్కడ మనం మామూలుగా ఈ రైట్ సైడ్ లెగ్ ఉంది కదా, ఇలా సెంటర్లో పెట్టుకోండి. బ్రేక్ తొక్కాలంటే ఇలా తొక్కండి, యాక్సిలేటర్ ఇలా అన్నప్పుడు ఇలా వేయండి. Brake accelerator, brake accelerator. So ఇలా లేపి, కాలు లేపి మాత్రం వాడొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ కాలు లేపి వాడడం వల్ల మాన్యువల్ కార్కైనా ఆటోమేటిక్ కార్కైనా సో ఇలా కాలు లేపి వాడితే బ్రేక్ అనేది సడన్ బ్రేక్ పడుతుంది. సో ఎప్పుడైనా సరే మీరు ఈ లెగ్ అనేది ఇలా కింద పెట్టుకోవాలి. ఈ మడిమ ఉంది కదా, మడిమ కింద అనాలి. సో ఇలా బ్రేక్ ఇవ్వండి, బ్రేక్ తొక్కండి అండ్ యాక్సిలేటర్ ఇవ్వండి, బ్రేక్ యాక్సిలేటర్. సో ఇలా లెగ్ పెట్టుకోవడం వల్ల మూమెంట్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. మీరు ఎంత స్పీడ్ అంత స్పీడ్లో ఇట్లా బ్రేక్ కొట్టచ్చు, మళ్ళీ యాక్సిలేటర్ ఇచ్చి మూవ్ చేయొచ్చు. సో ఈ విధంగా వాడండి. ఇది యాక్సిలేటర్ బ్రేక్ వాడే పద్ధతి. ఇది automatic car.
Tip number 6, car steering వీల్ని కరెక్ట్గా ఎలా పట్టుకోవాలి.
కరెక్ట్గా మీరు స్టీరింగ్ పట్టుకునే పొజిషన్ చూపిస్తాను. సో ఎప్పుడైనా సరే మీరు స్టీరింగ్ పొజిషన్ అనేది ఈ విధంగా పట్టుకోండి. సో ఇలా పట్టుకోవడం వల్ల స్టీరింగ్ కంట్రోల్ అనేది చక్కగా ఉంటుంది. సో మీకు బ్యాలెన్సింగ్ బాగా ఉంటుంది. మీరు రైట్ కట్ చేయాలన్నా లెఫ్ట్ కట్ చేయాలన్నా ఇబ్బంది ఉండదు. సో ఈ పొజిషన్ వచ్చేసి 9x3. So ఇలా స్ట్రైట్గా 9x3 అన్నట్టు. సో ఇలా పట్టుకోవడం వల్ల మీకు ఈ ఫింగర్స్తో, ఈ ఫింగర్స్ కనిపిస్తుంది కదా, ఈ ఫింగర్స్తో అయితే వైపర్ ఆపరేటింగ్ చేయొచ్చు. ఓకే, ఈ రైట్ సైడ్ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్తోని మనం ఇండికేటర్స్ అనేది ఆపరేటింగ్ చేయొచ్చు. సో సపోజు మనం ముందు వెళ్ళేటప్పుడు అక్కడ కొంచెం ఎదుర వెళ్ళిన తర్వాతకి రైట్ సైడ్ మనం వెళ్ళాలనుకోండి, ఈ సింపుల్ ఈ ఫింగర్స్తోని ముందే మీరు రైట్ సైడ్ మీరు చూస్తూ ఏ వెహికల్ లేదనుకున్నప్పుడు ఇక్కడ ఈ ఫింగర్స్తోని రైట్ ఇండికేటర్ ఆన్ చేసుకోవాలి.
సో మళ్ళీ రైట్ తీసుకున్న తర్వాతకి ఈ ఇండికేటర్ అనేది తీసేయాలి. అదేవిధంగా లెఫ్ట్ వెళ్ళాలన్నప్పుడు ఈ ఫింగర్స్తోని లెఫ్ట్ ఇండికేటర్ వేయండి, లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూసి లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. సో ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టీరింగ్ పట్టుకునే పొజిషన్ అనేది ఇట్లా. సో డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు మీరు ఫస్ట్ నుంచి ఈ విధంగా పట్టుకుని డ్రైవింగ్ చేయడం అలవాటు చేసుకోండి.
టిప్ నెంబర్ 7, కార్ని ఫస్ట్ గేర్లో బ్యాక్ సైడ్ వెళ్ళకుండా ఎలా మూవ్ చేయాలి?
సో మనం ఇక్కడ ఒక విషయం బాగా తెలుసుకోవాలి. మామూలుగా మనం డ్రైవింగ్ నేర్చుకునే టైంలో కార్ అనేది వెనకకి వెళ్తుంది. సో అది కొంచెం ముందు హైట్ ఉందనుకోండి, సో ఆటోమేటిక్గా కొంచెం బ్యాక్ సైడ్ అనేది వెళ్తుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, సో క్లచ్ అనేది పూర్తిగా నొక్కి క్లచ్ రిలీజ్ చేస్తూ బైటింగ్ పాయింట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, బైటింగ్ పాయింట్ అంటే కారు మూవ్ అవుతానికి ఎక్కడ రెడీగా ఉంటుందో సో అక్కడ వచ్చిన తర్వాతకి దాన్ని హోల్డ్ చేయాలి. సో అది బైటింగ్ పాయింట్ అంటారు. అంటే ఇక్కడ మీకు సింపుల్గా తెలుస్తుంది, కార్ అనేది ముందుకు వెళ్తానికి రెడీగా ఉంటుంది. సో ఇక్కడ మీరు పూర్తిగా క్లచ్ నొక్కారు, బ్రేక్ మీద కాలు నొక్కే ఉంటుంది. సో ఇక్కడ సింపుల్గా మీరు ఫస్ట్ గేర్ వేశారు, బ్రేక్ నొక్కి పట్టాం. సో ఇక్కడ కార్ అనేది వెనకకి వెళ్ళదు. సో ఇక్కడ ఏం చేస్తారు, క్లచ్ స్లోగా వదులుతూ సో ఇక్కడ మనం బైటింగ్ పాయింట్ దాకా రావాలి. సో ఓకే, అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ మన బైటింగ్ పాయింట్ వచ్చింది అనుకోండి. ఓకే, ఇలా బైటింగ్ పాయింట్ వచ్చింది. సో ఇక్కడ నుంచి ఏం చేస్తారు, బైటింగ్ పాయింట్ వచ్చిందంటే కార్ వెనకకి వెళ్ళదు, ఇక ముందుకు వెళ్తానికే రెడీగా ఉంది. సో అప్పుడు మీరు సింపుల్గా ఏం చేస్తారు, ఈ బ్రేక్ మీద కాల్ తీసేయండి, ఇక్కడ క్లచ్ మీద పూర్తిగా రిలీజ్ చేసేయండి క్లచ్. సో ముందుకు వెళ్తుంది. అప్పుడు మీరు కొంచెం యాక్సిలేటర్ ఇస్తూ మళ్ళీ క్లచ్ నొక్కుతూ సెకండ్ గేర్ వేసి మళ్ళీ స్లోగా ఇలా రిలీజ్ చేయండి. సో ఆగిపోదు.
టిప్ నెంబర్ 8, కార్ డ్రైవింగ్ ఏ లైన్లో డ్రైవ్ చేయాలి?
ఫ్రెండ్స్, డ్రైవింగ్ నేర్చుకునే టైంలో మీరు ఒకటే లైన్లో డ్రైవింగ్ చేస్తాను ట్రై చేయండి. ఎందుకంటే మనకు స్టార్టింగ్లో స్టీరింగ్ కంట్రోల్ అనేది అంత క్లియర్గా రాదు కాబట్టి మీరు లాస్ట్ లైన్ కానీ మిడిల్ లైన్ కానీ ఒకటే లైన్లో స్ట్రైట్గా డ్రైవ్ చేయండి. సో ఇలా చేయడం వల్ల మీకు కన్ఫ్యూజ్ అయితే ఉండదు, స్టీరింగ్ మీద పట్టు వస్తుంది. సో స్టీరింగ్ కంట్రోల్ అనేది ఏ విధంగా చేయాలి అనే దాని గురించి తెలుస్తుంది. ఎలాగో డ్రైవింగ్లో పర్ఫెక్ట్ అయిన తర్వాతకి అప్పుడు మీకు ఇలా లైన్స్ క్రాస్ కావడం అనేది అప్పుడు వచ్చేస్తుంది. సో నేర్చుకున్న టైంలో ఖచ్చితంగా ఒక్కటే లైన్ అంటే ఒక లైన్లో ఫాలో అవ్వండి. సో ఇలా ఫాలో అవ్వడం వల్ల మీరు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాతకి ఎప్పుడైనా సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేసినప్పుడు బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉన్నప్పుడు మీరు కన్ఫ్యూజ్ లేకుండా ఎంత ట్రాఫిక్ జామ్ అయినా సరే మీరైతే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయొచ్చు. నేర్చుకున్న తర్వాతకి లైన్స్ అనేది ఎలాగూ మారడం అనేది తెలిసిపోతుంది కనుక ఫస్ట్ స్టార్టింగ్లో మీరు డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు స్టీరింగ్ అనేది రైట్కు లెఫ్ట్కు ఇలా ఇలా చూడండి ఒకసారి, డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఇలా రైట్కు లెఫ్ట్కు ఇలా వెళ్తుంది వెహికల్. సో అందుకోసమే దాన్ని గమనిస్తూ ఇలా 9x3 డైరెక్షన్లో స్టీరింగ్ పట్టుకొని ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఒకసారి నా స్టీరింగ్ గమనించండి ఫ్రెండ్స్. సో చూడండి ఎలా పట్టుకున్నాను, స్ట్రైట్గా పట్టుకున్నాను, ఎటు తిప్పకండి. కొంచెం టర్నింగ్ ఉందంటే కొంచెం ఇలా లైట్గా 1 సెంటీమీటర్ లోపే, హాఫ్ సెంటీమీటర్. సో ఈ విధంగా టర్న్ చేస్తూ మళ్ళీ టర్నింగ్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ అదే విధంగా స్ట్రైట్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ప్రతి ఒక్కరు 9x3 డైరెక్షన్లో పట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. ఒకటే లైన్లో స్ట్రైట్గా వెళ్తానికి ట్రై చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు స్టీరింగ్ కంట్రోల్ అనేది చాలా తొందరగా వస్తుంది అన్నట్టు.
టిప్ నెంబర్ 9, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కార్ సైడ్ మిర్రర్స్ని ఏ విధంగా చూస్తూ డ్రైవింగ్ చేయాలి.
అండ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఇలా ఒకటే లైన్లో పెట్టుకుని డ్రైవ్ చేస్తుంటారు కదా. సో ఎల్లప్పుడూ ఎవ్రీ 5 సెన్స్ ఎప్పుడైనా సరే డ్రైవింగ్ స్ట్రైట్గా చేస్తున్న టైంలో సిటీ ట్రాఫిక్లో నేర్చుకునేటప్పుడు, సో సిటీ ట్రాఫిక్లో నేర్చుకోండి, మీరు ఖాళీ రోడ్డు దగ్గర నేర్చుకోండి, ఎక్కడ నేర్చుకున్నా పర్లేదు. ఎల్లప్పుడూ మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఈ రైట్ సైడ్ మిర్రర్ ఉంది కదా ఫ్రెండ్స్, రైట్ సైడ్ మిర్రర్ గమనిస్తూ ఉండాలి. వెహికల్స్ ఉన్నా లేకున్నా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇలా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు మిర్రర్ చూడటం అనేది బాగా అలవాటు చేసుకోవాలి. సో ఇలా మీరు స్టార్టింగ్ నుంచే మిర్రర్ చూడటం అలవాటు చేసుకుంటే రేపు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాతకి మీరు సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు. సో అదేవిధంగా లెఫ్ట్ మిర్రర్ గిన లెఫ్ట్లో వెహికల్స్ ఉండని ఉండకపోని ఖచ్చితంగా మీరు లెఫ్ట్ రైట్ మిర్రర్ చూస్తూ స్ట్రైట్గా డ్రైవింగ్ చేసినా పర్లేదు. సో ఇలా మీరు మిర్రర్ చూస్తూ దిగో స్ట్రైట్ దిగో. సో ఖచ్చితంగా ఒక లైన్లో ఫాలో అవుతున్నప్పుడు మీరు స్ట్రైట్గా వెళ్ళండి, right side mirror and left side mirror చూస్తూ డ్రైవింగ్ చేయండి. ఖచ్చితంగా ఫస్ట్ నుంచే మీరు డ్రైవింగ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది కదా, ఫస్ట్ డే నుంచే ఇది ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేయాలంటే ఖచ్చితంగా మిర్రర్ బాగా చూడటం అలవాటు చేసుకోవాలి. సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేయడం అనేది 75% ఈ మిర్రర్ చూస్తూ డ్రైవింగ్ చేయడం మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చాలా వెహికల్స్ మనకు పక్క పక్కకే ఉంటాయి. ఇలా మీరు మిర్రర్ చూస్తూ డ్రైవింగ్ చేయడం అలవాటు చేసుకున్నారంటే మీ డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా ప్రొఫెషనల్ డ్రైవర్గా మారవచ్చు. సో ఖచ్చితంగా ఈ మిర్రర్స్ అనేది బాగా అలవాటు చేసుకోవాలి first of all. Okay friends.
And last tip number 10, car driving నేర్చుకునేటప్పుడు ఎంత స్పీడ్లో డ్రైవింగ్ చేయాలి?
అండ్ స్టార్టింగ్లో మనం డ్రైవింగ్ నేర్చుకునే టైంలో స్పీడ్ అనేది ఎక్కువగా వెళ్ళొద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్పీడ్ వెళ్ళటం వల్ల మీకు స్టీరింగ్ కంట్రోల్ అనేది సరిగా చేయలేరు. స్పీడ్ వెళ్ళే కొద్దీ మీ స్టీరింగ్ అనేది రైట్కు లెఫ్ట్కు ఆటోమేటిక్గా మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఇలా స్టీరింగ్ అనేది రైట్కు లెఫ్ట్కు మీకు ఎంత తిప్పాలి అనే దాని మీద మీకు ఐడియా అయితే ఉండదు. సో మనం కొంచెం స్లోగా ఉన్నట్టయితే మన వెహికల్ అనేది రైట్కి వెళ్తుందా లెఫ్ట్కి వెళ్తుందా అనేది అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నేర్చుకునే టైంలో 40-50 లోపే, 40 లోపే డ్రైవింగ్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో అలా 40 స్పీడ్లో డ్రైవింగ్ చేసినప్పుడు మనం ఖచ్చితంగా ఇలా లాస్ట్ లైన్లో డ్రైవింగ్ చేయాలి. ఎందుకంటే సో ఇలా ఎందుకు చేయాలంటే మనం స్లోగా ఉంటున్నాం కాబట్టి వెనక నుంచి వచ్చే వాళ్ళు మనకు ఖచ్చితంగా హార్న్ కొడతారు, డిస్టర్బ్ చేస్తారు. సో అందుకోసం ఇలా ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ వదిలేసినట్టయితే స్పీడ్గా వెళ్ళే వెహికల్స్ అనేది ఆ ఫస్ట్ లైన్లో మన వెహికల్ని దాటుకుంటూ వెళ్ళిపోతారు. సో మన వెనకాల వస్తున్న వాళ్ళకు ఇబ్బందిగానే ఉండదు అన్నట్టు. సో ఈ విధంగా స్టార్టింగ్లో ఖచ్చితంగా స్లోగా డ్రైవింగ్ చేస్తూ యాక్సిలేటర్ అనేది ఎక్కువ ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే యాక్సిలేటర్ ఎక్కువ ఇస్తుంటే మీకు స్పీడ్ అనేది పెరుగుతుంది ఆటోమేటిక్గా. సో ఎక్కడైతే 40 స్పీడ్ ఉన్నదో అక్కడే హోల్డ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వకుండా స్లోగా అలానే డ్రైవ్ చేస్తూ నేర్చుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది.